తెలంగాణలో అధికంగా ఉన్న నేలలు? ఎర్ర నేలలు. తెలంగాణలో తక్కువగా విస్తరించిన నేలలు? లాటరైట్ నేలలు. పత్తి సాగుకు అనువైన నేలలు? నల్లరేగడి నేలలు. రాష్ట్ర విస్తీర్ణంలో నల్లరేగడి నేలల విస్తీర్ణ శాతం ఎంత? ఆన్సర్ ఇరవై ఐదు శాతం. రాష్ట్రంలో అత్యధిక అటవీ విస్తీర్ణం గల జిల్లా? ఆన్సర్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి. తెలంగాణలో అత్యధికంగా విస్తరించిన అడవులు అనంత ప్రాంతీయ అటవీ పరిశోధన కేంద్రం ఎక్కడ ఉంది? ములుగు జిల్లా. భారతదేశం అటవీ విస్తీర్ణం పరంగా తెలంగాణ ఎన్నో స్థానంలో ఉంది? ఆన్సర్ పన్నెండవ స్థానం. తెలంగాణ రాష్ట్ర వృక్షం? ఆన్సర్ వచ్చేసి జమ్మి చెట్టు. ఏ భూమికి అతి తక్కువ ఎరువుల వాడకం ఉంటుంది? ఒండ్రు మృత్తికలు. Indian Institute of Soil Science ఎక్కడ ఉంది? భోపాల్లో ఉంది. జలధారణ శక్తి అధికంగా ఉన్న నేలలు ఏవి? ఆన్సర్ నల్లరేగడి నేలలు. జిగురు నేలలు అని పిలబ పిలువబడే నేలలు ఏవి? ఆన్సర్ లాటరైట్ నేలలు. మృత్తిక ఏర్పడే ప్రక్రియను ఏమంటారు? ఆన్సర్ పిడోజెనిసిస్. నేలలు స్వభావం గురించి చర్చించే శాస్త్రం ఏమిటి? Answer pedology. తెలంగాణలో అధికంగా ఉన్న నేలలు? ఎర్ర నేలలు. తెలంగాణలో తక్కువగా విస్తరించిన నేలలు? లాటరైట్ నేలలు. పత్తి సాగుకు అనువైన నేలలు?
నల్లరేగడి నేలలు. రాష్ట్ర విస్తీర్ణంలో నల్లరేగడి నేలల విస్తీర్ణ శాతం ఎంత? ఆన్సర్ ఇరవై ఐదు శాతం. రాష్ట్రంలో అత్యధిక అటవీ విస్తీర్ణం గల జిల్లా? ఆన్సర్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి. తెలంగాణలో అత్యధికంగా విస్తరించిన అడవులు అనంత ప్రాంతీయ అటవీ పరిశోధన కేంద్రం ఎక్కడ ఉంది? ములుగు జిల్లా. భారతదేశం అటవీ విస్తీర్ణం పరంగా తెలంగాణ ఎన్నో స్థానంలో ఉంది? ఆన్సర్ పన్నెండవ స్థానం. తెలంగాణ రాష్ట్ర వృక్షం? ఆన్సర్ వచ్చేసి జమ్మి చెట్టు. ఏ భూమికి అతి తక్కువ ఎరువుల వాడకం ఉంటుంది? ఒండ్రు మృత్తికలు. Indian Institute of Soil Science ఎక్కడ ఉంది? భోపాల్లో ఉంది. జలధారణ శక్తి అధికంగా ఉన్న నేలలు ఏవి? ఆన్సర్ నల్లరేగడి నేలలు. జిగురు నేలలు అని పిలబడే పిలువబడే నేలలు ఏవి? ఆన్సర్ లాటరైట్ నేలలు. మృత్తిక ఏర్పడే ప్రక్రియను ఏమంటారు? ఆన్సర్ పిడోజెనిసిస్. నేలలు స్వభావం గురించి చర్చించే శాస్త్రం ఏమిటి? Answer pedology.